నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Qatar దేశం ఖతార్లోని డ్రైవర్లకు శుభవార్త చెప్పింది. వివరాల్లోకి వెళితే, ట్రాఫిక్ ఉల్లంఘనల జరిమానాలు సగానికి తగ్గించాలని చెప్పి Qatar అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ, మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. ఎవరైనా సరే ఖతార్లో ఉన్న డ్రైవర్ల పైన ఉన్న ట్రాఫిక్ జరిమానాలలో 50% డిస్కౌంట్ ను ప్రకటించినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. జూన్ 1వ తేదీ నుంచి ఆగస్టు 31వ తేదీ వరకు ట్రాఫిక్ ఉల్లంఘనల జరిమానాలపైన 50% తగ్గింపు వర్తించబడుతుందని చెప్పి, అలాగే Qatar దేశం నుంచి నిష్క్రమించే ట్రాఫిక్ నియమాలు ఉల్లంఘించే వారిపైన కొత్త నియమాలు మరియు విధానాలను అమల్లోకి తెచ్చినందున అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఈ మేరకు ఒక ప్రకటన చేసింది. వాహనాల నిష్క్రమణకు అనుమతి తప్పనిసరి అని చెప్పి తెలిపింది. Qatar పౌరులు, ఖతార్లో నివసిస్తూ ఉన్న ప్రవాసులు, సందర్శకులు మరియు జీసీసీ దేశాలకు చెందిన పౌరులు ట్రాఫిక్ ఉల్లంఘన జరిమానాలపైన 50% తగ్గింపుకు అర్హులని చెప్పేసి ప్రకటించారు. 3 సంవత్సరాలకు మించని వ్యవధిలో నమోదు చేయబడిన ఉల్లంఘనలపైన ఈ యొక్క తగ్గింపు వర్తిస్తుంది. మంత్రిత్వ శాఖ నుంచి వచ్చిన ఈ ఆఫర్ ట్రాఫిక్ ఉల్లంఘన జరిమానాల ముందస్తు చెల్లింపును ప్రోత్సహించడానికి దోహదం చేస్తూ ఉందని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తన యొక్క ఉత్తర్వులలో పేర్కొంది. కాబట్టి ఖతార్లో ఉన్న మన భారతీయ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో, మీ పైన ట్రాఫిక్ జరిమానాలు ఉంటే జూన్ 1 నుంచి ఆగస్టు 31 లోపు మీరైతే ఆ యొక్క జరిమానాలు 50% డిస్కౌంట్తో, ఆఫర్తో అయితే మీరు పే చేయొచ్చని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.